ఎవరు
ఎవరు ఎవరు చేస్తుంది?
స్టార్ట్ చేసి
ఈ కాపీ రేట్ల దెబ్బకి చెవులు బ్రహ్మాండం పని చేస్తుంది తెలుసా? ఎటు పక్క పాటలు వస్తున్నాయి అటు వెళ్ళిపోతుంది చెవులు. అయ్యా మీ అభిమానులు ఇక్కడ హల్చల్ చేస్తున్నారయ్యా. ఎవరు వస్తుంది? ఎవరు తీసుకొస్తుంది? ఇదిగో మీ అభిమానులు ఇక్కడ హల్చల్ చేస్తున్నారు. జై బాగిపోద్దంట. అమ్మా. నవ్వకుండా ఏంది అడల్లి?
కెమెరామ్యాన్ నాగరాజ్ గారు రావాలండి.
ఉమ్. ఏంది? ఒరేయ్! <laughs> నువ్వు ఏడు చూసి ఆడ కాపీ అవుతా ఉండు.
కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు రేపు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
నెక్స్ట్ జత
మిగిలిన వారికి కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఈ రోజు
మరి కొద్దిసేపట్లో పద్దెనిమిదో జతగా పోటీకి అయితే
ఆరుగురికి.
నువ్వు ఒక పక్క ఉండు, నేను ఒక పక్క ఉంటా. హరి పగ్గాలు పట్టుకొని లాగుతుంటాడు తెచ్చుకుంటే అంట. నవ్వుతావేంది? లేకపోతే నేను పగ్గాలు పట్టుకుంటా, నువ్వు హరి పక్క ఒక పక్క ఉండండి.
ఈ విభాగం
ఇప్పుడే తిన్నది బాడ పడాలి.
అయిపోయిందండి దీంతో ఈ జతతో.
అంటే ఐదు క్వింటాలంట లాగండి ఇద్దరు.
దీనికి మెమెంటో పంపించండి.
ఆయనకి మూతిలో పెట్టువా పెట్టి మూతిలో పెట్టి చెబుతావు, రహస్యం చెబుతా.
అదిగో నీ పేరేందా ఈడ మోగుతా ఉంది, జై బాజిరెడ్డి జై బాజిరెడ్డి అని.
ఏం చేసినా
ఈ జతని సత్కరించుకోవడానికి టిఎన్ఎస్ఎఫ్ అధికార ప్రతినిధి కొలకలూరి విజయ్ గారిని, వేజెండ్ల బసవయ్య గారిని, కావూరు ప్రసాద్ గారిని, గంజి రవి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
ట్రెండింగ్లో ఉన్న బాజిరెడ్డి. అందరినీ పడగొడుతున్న బాజిరెడ్డి వైపు.
ఏం బాధపెట్టు నాలుగైదు ఛానల్ ఉండాలి
నాలుగైదు ఛానళ్ళు ఎవరు కొన్నాయి? మరి దాంట్లో ఎన్ని రన్ అవుతున్నాయి? నాలుగైదు ఛానల్ ఉన్నాయి, ఓకే. దాంట్లో ఒకటి రన్ అవుతుంది, రెండు రన్ అవుతుంది, ఒకటే రన్ అవుతుంది.
నీ ఇష్టం వచ్చినట్టు రన్ చేస్తాను,
చూడండి
నీ ఇష్టం అది. అది చూసి వాయిస్ ఓవర్ చేస్తే వస్తాయి.
సార్
నీ ఎల్లోనే పడుతున్నాయి. ఇది ఎల్లోనే
ఏదది? అమ్మ దెబ్బ తగలకుండా పడి చేశారు చెర్రాకు వల్ల.
మంచి పని చేశారు
ఈ వీళ్ళు ఇచ్చినాయి కదా.
వాళ్ళైతే.
అంటే బయట కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి పెద్ద ఎద్దులు కూడా ఉంటాయి.
అట్లా స్ట్రాంగ్ స్ట్రాంగ్ కాదు, లోపల వైర్ ఉంటుంది,
ఆ.
వాటిని అయిపోయినా.
ఎట్లా దీనికి కొడితే బ్లడ్ కూడా వచ్చింది ఒకసారి. చాలా వరకు వస్తుంది.
తిన్నానండి. ఆ కమిటీ వాళ్ళు రూమ్ ప్రొవైడ్ చేశారండి మాకు. యాంకర్స్కి, యూట్యూబర్స్కి మూడు రూములు బుక్ చేశారు. చాలామంది వస్తున్నారు కదా అందుకని.
మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇక్కడ కమిటీ బాగుందండి. ఒక మొక్క అడుగు నువ్వు కూడా. ఏంది అది రాదు,
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి.
నాకేది
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఒరే నువ్వు నా దగ్గరే తీసుకుంటావు ఎందుకు రా వచ్చి?
లేకపోతే ఇది మొత్తం హ్యాంగ్ చేసేస్తా.
ఎట్ట చేస్తావు?
ఇలా పెట్టి మొత్తం నొక్కేస్తా.
అది నొక్కితే పోయేది కాదులే.
కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తోలు పో, నువ్వు వెళ్ళి తోలు. వెయ్యి ఒక దెబ్బ చిన్న. ఈ అమ్మ నాయుడు పురుగులు ఏం తెగపోతున్నాయి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
అన్ని విభాగాల్లో పాల్గొంటారు అనుకుంటా అండి, నాకు సరిగా తెలీదు. అన్ని విభాగాల్లో అయితే పాల్గొంటారు. ఆరు పళ్ళు, న్యూ కేటగిరీ,
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
జూనియర్, సీనియర్.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
బ్రో కొద్దిగా వెనక్కేవా, కొద్దిగా వెనక్కనవా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
సరిపోయింది, అంత అవసరం లేదు, కొద్దిగా చాలు.
కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రదర్ సీనియర్స్లో ఏవి వస్తాయి అనేది ఇక్కడికి కోర్టు దగ్గరికి వచ్చిందాక తెలియదండి, ఏ వస్తాయి అనేది. మిగతా అన్నీ చెప్పొచ్చు కానీ సీనియర్స్ ఏ వస్తాయి అనేది నాకు కూడా తెలియదు. పందెం రోజు డిసైడ్ అవుతాయి ఏ వస్తాయి అనేది. డ్రా అప్పుడు డ్రా అప్పుడు పేర్లు రాస్తే ఓకే, పేర్లు రాకపోతే కష్టం మళ్ళీ.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అయ్యేం తెలియదండి నాకు. వయసు తక్కువ అండి చోటా కింగ్ అది.
కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎయిరు ఎయిరు వయసు తక్కువ చోటా కింగ్ అది. చోటాది ఏజ్ తక్కువ ఎయిరు సీనియర్స్కి. సాంబయ్య అన్న ఇంకో ట్వంటీ డేస్ పట్టిద్దండి వచ్చేలకి.
ఐదు నిమిషముల ఉన్నది.
ట్వంటీ డేస్ పట్టొచ్చు, వన్ మంత్ పట్టొచ్చు, చెప్పలేము. కాలు తగ్గాలి కదా, ఇంజూరీ అయింది కదా అన్నకి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇది లాస్ట్ జత అండి, ఇదే లాస్ట్ జత. మొత్తం పదిహేడు జతలు. అవన్నీ నాకు తెలియదండి, అవన్నీ వాళ్ళ పర్సనల్స్, మనం అడగము, మనకు తెలియదు. మనకి ఎటువంటి అలాంటి వాటిని అడిగి తిట్టించుకోవటం మనకు సంబంధం లేదు. బుల్స్ గురించి ఏమన్నా ఇన్ఫర్మేషన్ అడగాలా చెబుతా చెప్పండి అంతే. మిగతా వాటిల్లో ఏలు పెట్టడం మనకు సంబంధమే లేదు.
నాలుగు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పేర్లు తెలియదండి, నా దగ్గర డ్రా లిస్టే లేదు, డ్రా లిస్టే లేదు నా దగ్గర. పేర్లు అడిగి చెప్తాను నేను. నేను ఫోటో తీసుకోలేదు, రూమ్కి వెళ్ళి హడావిడిలో మధ్యాహ్నం అప్పుడే రూమ్ చూపిస్తానని వెళ్ళారు అండి. ఆ హడావిడిలో తీసుకోలే ఫోటో, డ్రా లిస్ట్ లేదు నా దగ్గర.
మూడు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏది సమ్మా అది అనవసరమైన విషయం.
కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫస్ట్ స్థానంలో ఫస్ట్ జత ఉందండి, అంతే కదా?
రెండు నిమిషములో ఉన్నది.
మొదటి స్థానంలో మొదటి జత ఉంది ప్రస్తుతానికి. మొదటి స్థానంలో మొదటి జత ఉందండి.
మనకు తెలీదు అసలు. నేను అప్పుడు ఆ ఫీల్డ్లోనే నేను
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అయినా నేను అడగను.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
నాకెందుకు చెప్పండి.
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
ఏమి పురుగులు తెగబడుతున్నాయి.
కేలం పద్మానాయుడు గారు కండ్రిక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే.
ఆ, ఎన్ని జతలు వచ్చినా మధ్యాహ్నం నుంచే.
సమయం పూర్తయినది.
ఎన్ని జతలు ఇప్పుడు జతలు ఎక్కువైనాయి అనుకోండి, ఇక పదిహేను నిమిషాలకి ఇరవై నిమిషాల దానికి నాలుగు గంటలకి మూ నాలుగు నాలుగున్నరకు అట్లా స్టార్ట్ చేసేస్తారు. అట్లా పందెం అయితే మధ్యాహ్నం నుంచే, ఉదయం ఏం లేదు.